రెండో రోజు షూటింగ్ ముచ్చట్లు. ఇంట్లో షూటింగ్ జరుగుతూ ఉందండి. ఇది ఒక పాత కాలం నాటి ఇల్లు. ఆ ఇంట్లో షూటింగ్ జరుగుతుంది. ఆ షూటింగ్లో గ్యాప్ రావడంతో ఆర్టిస్టులు అందరూ బయట కూర్చొని ఉన్నారు. చిట్ చాట్గా మాట్లాడుకుంటున్నారు. అలాగే మేనేజరు, మేకప్ మ్యాన్ వాళ్ళు కూడా డిస్కస్ చేసుకుంటున్నారు సినిమా గురించి. సో ఇలాగా ఈ ముచ్చట్లు ఇక్కడి నుంచి మొదలవుతాయండి. మొదలైన తర్వాత ఒక్కొక్క ముచ్చట్లో ఒక్కొక్క ముచ్చట చెప్పుకుంటూ వస్తాను. ఇలాగా ఇక్కడి నుంచి మొదలయ్యి ఇక్కడ బ్రహ్మాజీ గారు ఫోన్ మాట్లాడటం కోసం బయట నుంచి ఉన్నారు. వాతావరణం చల్లగా ప్రశాంతంగా ఉండటం వల్ల బయట నుంచొని ఫోన్ మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు ఆ టైంలో తీసిన వీడియో స్టాఫ్ వాళ్ళు. అలాగే షూటింగ్ గ్యాప్ కొంచెం బ్రేక్, I mean break అంటే బ్రేక్ అని కాదండి, గ్యాప్లో వచ్చేసి గెటప్ శ్రీను గారు ఫోన్తో మాట్లాడుతూ ఫోన్లో మాట్లాడుతూ బిజీగా కనిపిస్తున్న దృశ్యం. అలాగే బ్రహ్మాజీ గారు ఫోన్ చూసుకుంటూ నుంచొని ఉండగా కొంచెం ఎండ రావడంతో వాళ్ళ స్టాఫ్ అతనికి ఆ గొడుగు నీడన నించునే ఏర్పాటు చేశారు. అలాగే ఇప్పుడు బస్సులోకి ఆశీష్ విద్యార్థి గారు ఎంటర్ అవుతున్నారు, ఏసీ బస్సులోకి, క్యారీ వ్యాన్లోకి. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ గెటప్ శ్రీను గారు వస్తూ ఉన్నారు. అలాగే దాంతోపాటు రోహిణి గారు వస్తూ వస్తూ వాళ్ళిద్దరి మధ్యన ఏదో జో జోక్ వేసుకున్నట్టున్నారు, నవ్వుకుంటూ వచ్చేస్తున్నారండి. తర్వాత రోహిణి గారితో ఫ్యాన్స్ ఫోటోలు దిగుతున్న దృశ్యము. తనకు షూటింగ్ టైం అవుతుందని చెప్పి హడావుడిగా వెళ్ళిపోయారు. అలాగే ఈ సినిమాలో హీరోయిన్ గారు, ఈవిడ కొత్త హీరోయిన్ ఈ సినిమాకి. సో ఫ్యాన్స్ ఫోటోలు అడిగితే వాళ్ళు కూడా ఫోటోలు ఇచ్చారు. తర్వాత బ్రహ్మాజీ గారు బ్రహ్మాజీ గారు కూడా ఫోటోల కోసం వెయిట్ చేస్తున్న పబ్లిక్కి అతని కోసం ఫోటోలు ఇస్తున్న దృశ్యం అండి. నవ్వుతూ అందరికీ ఫోటోలు ఇస్తున్న దృశ్యం. అలాగా ఒక్కొక్క ముచ్చట్లు ఇలా ఉంటాయండి. ఇక మీకు తెలిసిందే కదండి, ఇతను క్యారీవ్యాన్ దిగేసి కారు ఎక్కుతున్న దృశ్యము.